ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కొలికపూడి కేశినేనిపై chandrababu కన్నెర్ర. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనం చూస్తూనే ఉన్నాం, గత రెండు రోజులుగా మీడియా మొత్తం కూడా ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యే అని, కొలికపూడి వర్సెస్ కేశినేని అని చెప్పేసి బయటకు వార్తలు వస్తూనే ఉన్నాయి. దానికి తగినట్టుగా సోషల్ మీడియాలో వార్తలతో పాటుగా వీళ్ళ యొక్క స్పందనలు ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకుంటూ ఉన్నారు. అసలు ఏమైనా సరే వీళ్ళకి గతం గుర్తుందా, మనం ఎక్కడి నుంచి వచ్చాం ఏంటి అని చెప్పేసి. kesineni chinni మొదటిసారి ఎంపీ, కొలికపూడి శ్రీనివాస్ మొదటిసారి ఎమ్మెల్యే. ఏం చేస్తున్నారు వీళ్ళు? ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ ఏ పరిస్థితుల్లో ఉంది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నాయకులే పెద్దగా మాట్లాడిన పరిస్థితులు లేవు. అటువంటి పరిస్థితుల నుంచి నారా లోకేష్ యొక్క యువగళం యాత్ర కావచ్చు, chandrababu నాయుడు యొక్క కష్టం కావచ్చు, వీటితో పాటుగా పవన్ కళ్యాణ్ చేసిన పాత్ర ఏది ఈ కూటమి ఏర్పడడానికి అంతా ఇంత కాదు. ఇంతమంది కష్టపడితే చివరికి మొన్న అధికారంలోకి వచ్చింది కూటమి. సరే, కొలికపూడి శ్రీనివాస్ వచ్చేసి ఈ అమరావతి రైతుల తరపున ప్రతిరోజు ఆయన నిరసన గళం విప్పుతానే ఉన్నారు. అయితే ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత, పదవుల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎందుకని ఈ పెంటంతా? ఇక్కడ వీళ్ళేమో ఈ కీచులాటలు, గిచ్చులాటలు, గిల్లులాటలు, కొట్లాటలు. సో ఒకసారి ఊహించండి, వాళ్ళు అక్కడ ఏ రకంగా కష్టపడుతూ ఒక్కరోజు కూడా తిరిగి లేకుండా రాష్ట్రాలని, దేశాలని, అటని ఇటని తిరిగి రేపు సిఐఏ సమ్మిట్ కోసం పెట్టుబడులు తీసుకురావాలి అని అన్ని కష్టాలు పడతా తిరుగుతూ ఉంటే, వీళ్ళు ఇక్కడ కూర్చొని ఈ రకంగా నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు దోపిడీ చేస్తున్నావు నువ్వు అక్రమాలు చేస్తున్నావు అని చెప్పేసి వీళ్ళు కీచులాడుకుంటా ఉంటుంటే ఒకసారి ఊహించండి chandrababu నాయుడు గారి మైండ్ సెట్ అప్పుడు ఏ విధంగా ఉంటుంది వీళ్ళపైన. ఎవరు మంచి ఎవరు చెడు ప్రక్కన పెట్టేసేయండి. ఆయన పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి, ఏదైనా ఉంటే ముందు అంతర్గతంగా చర్చించుకోవాలి, అంతర్గతంగా మాట్లాడుకోవాలి. ఇలా బహిరంగంగా ప్లాట్ఫారాలు వేదికగా చేసేసుకుని ఇష్టానురీతిగా మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది, పార్టీ పరువేం కావాలి అని అని చెప్పేసి గట్టిగానే ఇస్తారు కదా. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం ఆయన దుబాయ్ పర్యటనలో ఉన్నారు. నిన్న ఎప్పుడైతే ఈ అంశాలన్నీ కూడా తెరపైకి వచ్చి సోషల్ మీడియా అంతా కూడా వైరల్ అయిపోయినాయో, ఇమీడియట్గా పల్లా శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాస్కి chandrababu నాయుడు గారు కాల్ చేసి మాట్లాడటం జరిగింది. మాట్లాడినప్పుడు అసలు ఏం జరుగుతుంది ఏంటి అని అంటే, దానికి పల్లా శ్రీనివాస్ చెబుతూ అన్నారట, నేను రేపొద్దున వాళ్ళిద్దరిని ఆఫీస్కి పిలిపించి మాట్లాడతాను అని చెప్పేసి. ఏం అవసరం లేదు, నేను దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత చూస్తానని చెప్పేసి అన్నారండి. ఇది అర్థం చేసుకోండి. అంటే ఇప్పుడు పల్లా శ్రీనివాస్ నువ్వు కాదు మాట్లాడాల్సింది, నేను చూస్తాను దీని సంగతి ఏంటో, ఇక్కడ పని పాట లేకుండా వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు అనే తరహాలోనే ఆయన కొంచెం చాలా సీరియస్గా మాట్లాడారు అనే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ విజయవాడ ఎంపీ kesineni chinni ఆయన ఈ kolikapudi srinivasa rao గురించి ఆయన ఏం చెప్తున్నారంటే, ఇదిగో ఆయన కోవర్టు, వైసీపీ కోవర్టు అని చెప్పేసి అంటున్నారు. సో వైసీపీ కోవర్ట్ అంటే ఇప్పుడు దానికి కొలికపూడి చెప్పుకొస్తుంది ఏంటి, నేను అమరావతి ఉద్యమం మొదలైనప్పటి నుంచి కూడా ప్రతిరోజు నిరంతరంగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతూ వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటే మరి ఈ పరిస్థితుల్లో నేను కోవర్టునంటే ఎలా నమ్ముతారు అని చెప్పేసి ఆయన అంటున్నారు. సరే, ఇది ఇలా ఉంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారు, ఏం చర్యలు తీసుకుంటారు? ఒకవేళ kesineni chinni పైన చర్యలు తీసుకుంటారా, కొలికపూడి పైన చర్యలు తీసుకుంటారా, లేకపోతే ఇద్దరి పైన తీసుకుంటారా? ఒకవేళ కొలికపూడి పైన తీసుకున్నారు అనుకుందాం, పార్టీ నుంచి సస్పెండ్ చేశారు అనుకుందాం, అప్పుడు ఆయన ఏం చేస్తారంటారు? ఒకటి వైసీపీలోకి వెళ్ళాలి, రెండు సైలెంట్గా ఉండాలి, లేదా ఈ రెండు కాకుండా ఇంకొక గళం కూడా ఇప్పడానికి అవకాశం ఉంది. అదేంటి అంటే కమ్యూనిటీ కార్డు. అతను దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఇదిగో నేను దళితుడిని కాబట్టి నా పైనే చర్యలు తీసుకున్నారు, నా పైన ఇలా చిన్న చూపు చూశారు అని చెప్పేసి అనే ఆస్కారం ఉంది. ఒకవేళ అదే అంటే అది ఆయుధంగా ఎవరికి మారుతుంది? వైసీపీకి. వైసీపీ అంటది, అదిగో చూసారా మాట్లాడితే పేదలో పెత్తందారని జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు మాట్లాడేవాడు, అదిగో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళకు ఒక అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు kesineni chinni, మరి ఇప్పుడు ఆయన ఏమైనా చర్యలు తీసుకునే పరిస్థితి ఉందా? లేకపోతే ఇద్దరి పైన తీసుకున్నారనుకోండి, మరి ఇప్పుడు అది ఎలా ఉంటుందో. సో ఇక్కడ కేశినేని, కొలికపూడి వీళ్ళిద్దరూ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు, లేదా ఇద్దరిది తప్పు ఉందా, లేదా వాటాల్లో వచ్చిన కంప ఏంటి? పోనీ వచ్చింది అనుకుందాం, అక్కడే వస్తే ఓన్లీ కొలికపూడి కాన్స్టిట్యున్సీలోనే ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఆ పార్లమెంట్ పరిధిలో మిగతా అసెంబ్లీ నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో రాని తలనొప్పి కేశినేని చిన్నికి ఒక్క తిరువూరు నియోజకవర్గంలోనే కొలికపూడితోనే ఎందుకు వచ్చింది ఆ కాన్ఫ్లిక్టు? ఇలా అనేక రకాలైన ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఒక మా అంశం కూడా ఉంది, అదేంటి అంటే kesineni chinni నారా లోకేష్కి అత్యంత దగ్గరగా ఉండే వ్యక్తి కాబట్టి kesineni chinni పైన చర్యలు తీసుకునే ఆస్కారం ఉండదు అని అని చెప్పేసి అంటారు. ఒక ప్రక్కన పార్టీకి ఇబ్బంది కలుగుతున్నప్పుడు అది చిన్నియా కొలికపూడా ఇంకొకరా ఇంకొకరా అని చూడరు కదా, ముందు పార్టీ ముఖ్యం ఈ వ్యక్తుల కంటే కూడా. సో ఇద్దరి పైన చర్యలు తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే ప్రీవియస్గా చాలాసార్లు జరిగింది కాబట్టే బహుశా బాబు గారు ఈ రకమైన రెస్పాన్స్ ఇచ్చి ఉంటారు పల్లా శ్రీనివాస్కి. ఇప్పుడు గతంలో ఎప్పుడు కూడా ఇట్లాంటివి చర్చకు రాకుండా గతంలో మాట్లాడకుండా ఉంటే ఓకే మాట్లాడు అసలు ఏం జరుగుతుందని చెప్పేసి అనేవాళ్ళేమో. ఇప్పుడు రెండు మూడు సార్లు కొలికపూడిని పిలిపించడం జరిగింది, అయినా సరే ఆ వ్యవహార శైలి మారట్లేదు. సరే తప్పు ఎవరిదా ఒప్పు ఎవరిదా అనేది మరి అది తేల్చుకుంటారేమో. ఇక్కడ ప్రధానమైన అంశాలు ఏంటి అంటే ఈ డబ్బుకు సంబంధించిన వ్యవహారం. ఈయన ఐదు కోట్లు ఇచ్చాడు కేశినేని చిన్నికి అంటే ఈ ఐదు కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అంత కెపాసిటీ కొలికిపూడికి ఉందా, లేకపోతే ఎవరి దగ్గరైనా అప్పు తీసుకొని ఇచ్చారా? ఇది ఒకటి. దీంతో పాటుగా ఇందాక వీడియోలో కూడా మీకు చెప్పాను, ఐపీఎస్ పివి సునీల్ కుమార్ దగ్గర పది అతను పది కోట్లు ఇచ్చాడు అని చెప్పేసి, ఆ పది కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి, దీనిపైన కూడా విచారణ జరగాలి. ఒక ఐపీఎస్ అధికారి దగ్గర పది కోట్ల రూపాయలు, అది కూడా ఎన్నికల్లో ఒక రాజకీయ నాయకుడికి ఇచ్చేంత కెపాసిటీ పివి సునీల్ కుమార్కి ఉందా? ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? సో ఇప్పుడు ఇది ఎంత దూరం వెళ్తుందంటే, నిన్న కొలికపూడి లైవ్లో వచ్చి ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒకరు కాదు ఇద్దరు కాదు చాలామంది పేర్లు బయట పెట్టాడు. సో ఆ బయట పెట్టిన పేర్లు ఆ వ్యక్తులందరినీ కూడా తీసుకొచ్చి విచారణ చేపిస్తారా? అసలు విషయాలు తెలుసుకుంటారా? అసలు వాస్తవాలు ఏంటి? ఇప్పుడు ఇతను చెప్పింది ఎంతవరకు నమ్మచ్చు? ఇప్పుడు kesineni chinni చెబుతుంది ఏంటి, కోవర్టు వైసీపీ వాళ్ళతో అది ఇది చేస్తారు. ఎందుకంటే గతంలో కూడా ఒక ఫోటోనో వీడియోనో ఏదో వచ్చింది, మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కొలికపూడి కలిశారు అని అని చెప్పేసి. సో దాన్ని ఉద్దేశించి ఏమైనా సరే కోవర్ట్ అని అంటున్నారా ఏంటి? అసలు తెలుగుదేశం పార్టీలో గతంలో ఎన్నడూ లేనటువంటి ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడే వస్తున్నాయి. మీకు ఉదాహరణకు తీసుకుంటే ఆ కల్తీ మద్యానికి సంబంధించిన దాంట్లో జయచంద్రారెడ్డి, నిన్ననే దానికి సంబంధించిన వార్తలు కూడా తెరపైకి వచ్చింది కదా, మనం కూడా ఒక వీడియోలో చర్చించుకున్నాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ చిత్తూరు మొత్తాన్ని శాసిస్తూ ఉన్నాడు, ఇప్పటికే ఆ గ్రిప్ అలాగే ఉంది, కూటమి అధికారంలో ఉన్నా సరే అని చెప్పేసి అని. సో ఆ ప్రకారంగా వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు టికెట్లు ఎవరికి ఇవ్వాలో కూడా అక్కడ వైసీపీ నాయకులు గేమ్ ప్లాన్ ఆడి వీళ్ళని ట్రాప్లో పడేస్తున్నారు అంటే ఇక చూడండి, ఒకే ఒక్కసారి అధికారంలోకి వచ్చినందుకు గాను వైసీపీ అంత నెట్వర్క్ మెయింటైన్ చేస్తుందా? మరి నాలుగు దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ ఉంది, మరి తెలుగుదేశం పార్టీ ఎందుకని ఆ ట్రాప్లో పడిపోతుంది అనే అనుమానం రాదంటారా? లేకపోతే అటువంటి పరిస్థితులు ఎందుకు ఇప్పుడే తలెత్తుతూ ఉన్నాయి? మొన్ననే ఈ భీమవరం ప్యాకెట్ గురించి పవన్ కళ్యాణ్ డిఎస్పీ గారికి కొంచెం గట్టిగా చెప్పినట్టున్నారు. దీనిపైన రఘురామరాజు ఆయన డిప్యూటీ స్పీకరు, ఆయన ఏమన్నారు, లేదు నాకు తెలుసు ఆ డిఎస్పీ మంచోడే. ఇదంతా కూడా బహిరంగంగానే జరుగుతున్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనుకోండి ఆ డిఎస్పీకి, ఆ విషయం పైన బహిరంగంగా రఘురామరాజు మాట్లాడవలసిన అవసరం ఏం లేదు కదా, అది కూడా ఇక్కడ కూటమికి సంబంధించిన అంశమే కదా. సో ఇప్పుడు దానివల్ల ఏమైంది, మళ్ళా అదొక పంచాయతీ. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇక్కడ తలెత్తుతూ ఉన్నాయి. సో ముందుగా తెలుగుదేశం పార్టీలో అసలు ఏం జరుగుతుందో గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు ఈ రకమైన పరిస్థితులు, అక్కడ ఉన్న స్థానిక కేడర్తోనూ ఇబ్బందులు ఉన్నాయి కొలికపూడికి అక్కడ అని చెప్పేసి అక్కడ స్థానికంగా ఉన్నవాళ్ళు కొంతమంది ఆయనకు వ్యతిరేకంగా తయారయ్యారు. సో ఈ విధంగా చేస్తే అసలు పార్టీ ఒకప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఉంది, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంది, అక్కడ నుంచి చివరికి టికెట్ ఎవరికి ఇచ్చినా మేము కళ్ళు మూసుకొని మిమ్మల్ని గెలిపిస్తాం అనే పరిస్థితికి వచ్చింది తెలుగుదేశం పార్టీ కూటమికి. కూటమికి సంబంధించిన ఎవరైనా సరే, అది టీడీపీయా, Janasena, BJP ఎవరో అని నేను చూడడం, మీరు ఎవరికి ఇచ్చినా మేము గెలిపిస్తామని ప్రజలందరూ మద్దతు తెలిపితే, తీరా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రకమైన పరిస్థితులు తలెత్తుతూ ఉంటే అది ఎంత తలనొప్పి. ఇది chandrababu నాయుడు గారికి ఒక్కరికో లేదా లోకేష్ గారికో కాదు, కూటమి మొత్తానికి తలనొప్పి ఇది.
సో ఎందుకంటే ఆ రకమైన పరిస్థితి తలెత్తినప్పుడు అసలు TDP లోనే రెండు మూడు వర్గాలు అయిపోతే, కూటమైనప్పుడు రెండు మూడు పార్టీలు కలిసి ఉన్నప్పుడు ఆ కేడర్ అంతా కలిసి ర్యాలీ అవ్వాలంటే ఎంతవరకు సాధ్యపడుతుంది? TDP లోనే చిలికలు కనపడతా ఉంటే. కాబట్టి ఇది ఏదో చిన్న విషయం అనుకుంటే పెద్ద పొరపాటు. ఖచ్చితంగా దీనికి సంబంధించిన అంశాలన్నీ కూడా సూక్ష్మంగా అన్నీ పరిశీలించి, నాకు తెలిసి అయితే ఒక కమిటీ ఏమైనా వేస్తారా, కమిటీ వేసి నిజ నిర్ధారణ చేయండి అని చెప్పేసి అంటారా? ఇప్పుడు నాని ఒకటి చెప్పి, సారీ చిన్ని ఒకటి చెప్పి, ఇటు కొలికిపూడి ఒకటి చెప్పి, అసలు మొత్తం ఏం జరుగుతుంది, ఆ డబ్బులు ట్రాన్సాక్షన్స్ ఏంటి, ఇప్పుడు దీనిపైన అసలు నిజంగా ఆ డబ్బులన్నీ కూడా వైట్ మనీ అయినా అంత బహిరంగంగా మేము ఎంత ఇచ్చాం మేము అంత ఇచ్చాం అని అంటే అది ఏ రకమైన పరిస్థితికి దావిస్తుంది అంటున్నారు? సో ఇప్పుడు చివరికి కొంతమంది గళం ఎత్తుతున్నారు, అదిగో డబ్బులు తీసుకుని రిసీట్లు అమ్ముకున్నారని, లేకపోతే వాళ్ళు ఎలా దందాలు చేసుకున్నారని. ఇప్పుడు ఆ దందాలు ఆ డబ్బులు పెట్టిన దాన్ని రికవర్ చేసుకునే ప్రయత్నంలో చేసుకుంటూ ఉంటుంటే ఇక్కడ వాటాల దగ్గర ఇద్దరికి కాన్ఫ్లిక్ట్ వచ్చిందని, ఈ రకమైన వాటన్నిటికీ అవకాశాలు ఇచ్చింది ఎవరు? ఇటు ఎంపీ కావచ్చు, అటు ఎమ్మెల్యే కావచ్చు. సో బహిరంగ వేదికల్లో మాట్లాడుకుంటాం, ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకుంటా ఉంటే, ఇదిగో నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, ఇదిగో నువ్వు అవినీతి చేసావు నువ్వు నువ్వు అవినీతి చేసావు, నీకు ఆ అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉందంటే నీకు ఈ అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉంది, చివరికి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ గురించి కూడా మాట్లాడుకునే పరిస్థితికి వచ్చేసింది. సో ఒక పొలిటీషియన్ అంటే ప్రజలకు సంబంధించిన వ్యక్తి, నిరంతరం ప్రజా సమస్యలను పరిష్కరించాలి అనే పంధాలో ఉండవలసిన రాజకీయ నాయకులు చివరికి ఎక్కడ మనకు అవకాశం ఉందా, దేంట్లో అది ఇసుక లేకపోతే మద్యమా, ఇంకొకట ఇంకొకట రేషన్ బియ్యం కుంభకోణం. ఆ రేషన్ బియ్యానికి సంబంధించిన డీలర్ కూడా అప్పట్లో ఎవరైతే ఉన్నారో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర ఉండే అత్యంత సన్నిహితంగా ఉండే డీలరు అతను కూడా వచ్చి కేశినేని చిన్నితోనే ఉంటున్నాడు అని చెప్పేసి అన్నారు అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అది నిజమా అబద్ధమా, ఇది నిజ నిర్ధారణ జరుగుతుందా, దీనిపైన మరి chandrababu వచ్చిన తర్వాత ఏం చెప్పబోతున్నారు? సో పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కూడా ఇప్పుడు నువ్వేం వాళ్ళతో మాట్లాడవలసిన అవసరం లేదు అని చెప్పేసి అన్నారంటే ఇది చాలా గట్టిగానే ఉండబోతుందని చెప్పేసి అయితే అనుకోవచ్చు. మరి చూద్దాం దీనిపైన బాబు గారి రియాక్షన్ ఏ రేంజ్లో ఉంటుందో, ఎంత ఫైర్ అవుతారు అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా బాబు గారు సీరియస్ అవుతున్నారు కదా, మరి ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.